అందరు తింటారంటే ఎంత తింటే అంత పోతారు. రేవరెత్తిపోయి అంత వాడుకోవు. మీకు అయిపోయానా? ఇక తింటారా? మీ కోడళ్ళు ఏం చేస్తే పోరాళ్ళకు తారం పోతే బడి బట్టలు ఎత్తే పోరాళ్ళకి ఇంత అన్నం పెట్టి వాళ్ళని బడి దాగదోలుతుంది. ఇది కుక్క తిన్నట్టు ఆదరపాదర తింటది, సర్ది డబ్బలు పెట్టుకుంటది. ఇక డబ్బలు ఎత్తిలో పెట్టుకొని 10 మంది కైకిళ్ళల్లో తీసుకుని చేనులలో చిలకల్ల గద్దోల పని చేసుకుంటే అది ఉంటుందా? ఇక అది అక్కడ ఉండని కోడళ్ళు అవతల వాడు చూస్తారు ముసలోళ్ళు, ఇక అత్త సొంతోళ్ళు. ఏం చేస్తావో ఎల్లో ఓ మల్లు ఉన్నాయే నీ కోడలు ఏందా? నా కోడలు చూస్తుంటారు మేము ఎప్పుడో పనికి రా పోదామని ఇక ఇటువంటి ముసలోళ్ళు అందరు ఇక కట్టి పట్టుకొని ఇక మెల్లగా వస్తారు. అనుకుంటే అక్కడ చెట్ల కింద నాన్న 50 చెట్ల కింద నాన్న మీటింగ్ పెడతారా? ఇక నా సెటప్ మీద మీటింగ్ పెట్టుకుంటా. అవునే ఇల్లు ఉన్నాయే నీ కోడల్ని నీ కొడుకు మంచిగా అరుచుకుంటాడు నానే. ఓ నా కొడుక అంతకుముందు జమ్మికుంటూ పోతాను పోతాను అని పాన పెట్టుంది, సేపులు లేవన్నా అంగురలు లేవన్నా నా కొడుకు నన్ను మంచిగా అడిగేదవ్వా. ఆ కర్రలని చచ్చి ఏమంట నా ఇంట్లో అడుగు పెట్టిందో కోడల్ది.
కోడలా
అలా చచ్చి నా ఇంట్లో ఏమంటే అడుగు పెట్టిందో, నా కొడుకు ఏ మందు పెట్టిందో ఏ మాకు పెట్టిందో దాని మీద మన్ను అయ్యా. నా కొడుకు నా మాట ఇంటలేడు, నన్ను వందనిత్తనే లేడు, దాని మీద మన్ను అయ్యా. అయితే గాని ఎప్పుడన్నా బొక్క పులుసు ఇట్లా వేస్తారే, ఓ దానికొక్క పాడువాడు దానికొక్క బోర్రవాడు దాని కూరగాయలు తీసుకుపోయి ఆ కుంట కొమ్ము పెట్టేయ్యో. మొన్న పండుగ నాడు, మొన్న రాకెట్ల పండుగ నాడు ఓ పండుగ వచ్చిందని నా కొడుకు కిలంత మటన్ తీసుకొచ్చిండే. మటన్ తీసుకొచ్చినాక ఇక గోలిచ్చి పెట్టింది, గోదావరి రొట్టెలు వేసింది. ఏ నా కోడల్ది ఇగెత్తదో అగెత్తదో ఇగెత్తదో అగెత్తదో అని చూస్తానా. ఇక లోపల కూర్చొని తింటారు. ఇక నేను మిట్ట మిట్ట చూస్తానా. ఇక నా మనవడు, నా రక్త సంబంధం అవ్వ, నా మనవడు ఏమన్నాడు, మమ్మీ మమ్మీ మన నానికి అన్నయ్య బొక్కయ్యవా అని ఒక్క మాట అన్నాడు నా మనవడు. ఓ
నన్ను కొట్టావే?
ఓ నీ అమ్మకెళ్తే ఉన్నది నీకెళ్తే ఉన్నదిరా నీ విధమా నోయ్యా మాటరా అత్తదే ఉత్తరే పులుసు పోసిండ్రే, ఉత్తరే పులుసా ఉత్తలే ఉత్తరే పులుసు పోసిర్రు అంటారు. మరి పింఛను పైసలు వస్తానే ఓ నీ పింఛను బోర్రవాడ కదనే. అంతకుముందు గ్రామ పంచాయతీలు వాళ్ళు ఇచ్చేది, ఓ ఇప్పుడు లంచ బ్యాంకుల వారెత్తారు. ఆ బ్యాంకు కాడి రారా అని ఆటో గుంజి గారిని అడిగితే వాడు 400 రూపాయలు అడుగుతాడవ్వా. ఆడు మీద కర్మాని పాడు వాడు జిరాక్స్లకే 100 రూపాయలు పోతాను. నీ పిచ్చిన బోర్రవాడ అంటారా. ఆ ముచ్చట ఈ ముచ్చట మాట్లాడతారు. కొంగుది ఏ చింతల కింద ఊరుగా. ఇక వీళ్ళు వండుకుంటారా? వండుకున్నాక చేనులలో చిలకల్లా పని చేసుకొని మామటార్లకు అదేం చేస్తుంది, కొడలు పోని ఇంట్లో పట్టుకొని వస్తాయి కదా. ఈ అల్లో తెలియకల్లా ముసలు లేస్తే మెల్లగా ఓ ఉన్నాయో ఉందా మన కోడళ్ళు వచ్చే వాళ్ళు అయింది, మనం ఇప్పుడు ఇంటికల్లేమో అనుకో, ఆయన బుక్కెడు బోకుతో నోసుకో రాలని చెప్పదప్ప ఇంటికి ఒక ఇక రాంగ సంబరపడుకుంటూ వచ్చింది కదా. ఇక పోంగెట్లా పోతారు అనుకుంటాను. రాలిపోయే.
తోటమాలిగా నీకు తోడు ఉన్నది, ఇంటి ముందట బంగులున్నది, బంగ్లా ముందట గుడిసె ఉన్నది, గుడిసెల గడంచున్నది అంటారా? తిప్పుకొని ఒరుగుతారా? ఇక కోడల్ని ఇంటికి వత్తది. ఏ, మా అత్త చూసిన కుక్కోలే ఇల్లు కావాలి అత్తాంది అని ఏం చేస్తుంది అంటే మళ్ళా గంజడానికి పోయి మళ్ళా బోడి చేస్తుంది.
గంజలు తింటే అదే ముసలి.
లంజ నీకేం వస్తుంది? అయితే గంజడు తింటే ఇక వీళ్ళు ఏం చేస్తారు? ఒక కోడలు పోరు ఏం చేస్తాయి? పోరగాళ్ళు అత్తులతో ఇంత బుక్కినంత అన్నం వేస్తే, మోహనకి అన్నం వేస్తే, ఇంత తిని నాలుగు సీరియల్ చూసి గిట్ల ఒరుగుతుంది అంతే. ఇక పొద్దున్నాక చెట్ల కింద వండుకున్న ముసలోళ్ళు తెల్లదాకా నిద్ర పడుతుంది ఎప్పుడు రావా. ఈ హనుమల్ల గుడి మీద మైకేసుడుతో మొత్తుకుంటారు. ఇక వీళ్ళు కైలు వరకు 4 గంటలకే ఓ కోడలు పోరే, అబ్బా ఏమాడిదానివే నీ మీద మన్ను ఎనిమిది దుమ్ము అయ్యా. ఈ ఇంటి లేచింది, ఆ ఇంటిది లేచింది, ఎదురింటిది లేచింది, ఊరు చల్లుకుంటారు. అబ్బ నీ మీద మన్ను అయ్యా, ఏ నువ్వే ఉన్నావు ఆడదాని, నీ వయసు కాదు కదా, నా వయసు మీద అయితే మనాకిలి కాదు మందాకిలి సుతం ఊరు చచ్చేది.
ఓ, మనది లేచా?
అత్త కాదు, అత్తలు అనేటోడు, అత్తలు అనేటోళ్ళు కోడళ్ళ ముందు ఏతులు కొడతారు అన్నట్టు. అదే ఇప్పుడు ముసలోళ్ళు చచ్చిర్రు అనుకో, ఇసొంటోళ్ళు అందరు చచ్చిర్రు అనుకో, ముసలోళ్ళు కాళ్ళకెండ అక్కడ ఆకసాపుకుంటున్నారు.
పండుగ చూడు బిడ్డ.
కాదా మరి? అయిపోయినా ఈ మా ఆడబిడ్డ పాడవాడు ఎన్ని రోజులు.